హలో, ఈరోజు మనం పాకం గారెలు తయారు చేస్తున్నాం. ఆరోగ్యానికి రుచికి ఎంతో ముఖ్యమైన గోల్డ్ డ్రాప్ సన్ఫ్లవర్ ఆయిల్తో ఈరోజు మనం పాకం గారెలు తయారు చేస్తున్నాం. అన్నీ ఇక్కడ రెడీగా పెట్టేశానండి. గోల్డ్ డ్రాప్ సన్ఫ్లవర్ ఆయిల్ చాలా light, always active. Gold Drop sunflower oil trusted for generations. Gold Drop sunflower ఆయిల్లో యూస్ చేసే సీడ్స్ చాలా క్వాలిటీ అయిన సన్ఫ్లవర్ సీడ్స్తో చేస్తారు కాబట్టి చాలా లైట్గా ఉంటుంది, ఆల్వేస్ మనల్ని యాక్టివ్గా ఉంచుతుంది. సో మరి ఫస్ట్ మనం గారెలకు కావాల్సిన పిండి తయారు చేద్దాం. ఇది మినప్పప్పు, గుండు మినప్పప్పు నైటే నేను నానబెట్టి పెట్టుకున్నాను. సో నీళ్లు రాకుండా ఉట్టి పప్పుని మనం మిక్సీలో వేసేసుకోవాలి. జస్ట్ ప్లెయిన్ పప్పు అండి, ఇందులో ఇంకా నేను ఏం వేయట్లేదు. నీళ్లు తీసేసి పిండిని మిక్సీలో పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. పిండి మటుకి గట్టిగానే ఉండాలి. ఇలా పిండి పట్టుకున్న తర్వాత ఇందులో ఒక పిసర సోడా వేస్తున్నాను సాఫ్ట్గా ఉండడం కోసం. అలాగే చిటికెడు ఉప్పు, ఉప్పు మటుకి ఎక్కువ వేయొద్దు, చిటికెడు వేస్తే సరిపోతుంది. ఇవి రెండే వేసిన తర్వాత పిండిని మంచిగా కలుపుకోవాలి. ఇలా మధ్యలో బబుల్స్ రావాలన్నమాట. ఇక్కడ పిండి రెడీగా ఉంది. ఇప్పుడు ఒక సైడు పాకం, ఇంకొక సైడు ఆయిల్ని వేడి చేసుకుందాం రండి. పండగ అనగానే ముందుగా మనం తయారు చేసుకునేది పిండి వంటలు. తక్కువ నూనెతో ఎక్కువ పిండి వంటలు చేసుకోవాలి అంటే మన గోల్డ్ డ్రాప్ ఆయిల్ చాలా బాగుంటుందండి. మనం చేసే పిండి వంటలైనా సరే, రెగ్యులర్ కూరలకైనా సరే ఎక్కువ ఆయిల్ పట్టదు. అందుకే ఎప్పుడు అంటూ ఉంటారు Gold Drop sunflower oil light, అంతేకాకుండా ఆల్వేస్ యాక్టివ్. సో మరి ఫస్ట్ నూనె పోసేద్దాం. ఇక్కడ నూనె వేడవుతుంది. మనం బెల్లం పాకం చేసేసుకుందాం. ఇందులో ఒక కప్పు బెల్లం వేసాను. అలాగే బెల్లం మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసేసి పాకం బాగా మరగాలి. ఇందులో మనం కాస్త యాలకుల పొడి కూడా వేసేసుకోవాలి. సింపుల్ రెసిపీ అండి, బాగుంటుంది. ఇక్కడ నూనె కూడా వేడెక్కింది. మనం గారెలు వేసేసుకుందాం. ఎప్పుడు గారెలు చేసినా సరే పక్కన నీళ్లు పెట్టుకోవాలి తడి కోసం. ఇలా ఫస్ట్ రౌండ్గా చేసుకొని చేతిలో అరటాకు ఉంటే అరటాకు సహాయంతో అయినా చేసుకోవచ్చు. ఫ్లాట్గా చేసుకుంటే పాకం గారెలకి బాగుంటుంది. మధ్యలో చిన్న హోల్, నూనెలో వేసేయడమే.
ఇలా కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే అన్నమాట. పాకం గారెలు చేసేటప్పుడు కలర్ ఎప్పుడు ఇలా డార్క్ వస్తే బాగుంటుంది. పాకంలో వేస్తాం కదా, విడిపోకుండా ఉంటుందన్నమాట. చూడండి, అసలు ఎక్కడ మనకి ఆయిల్ లాగలేదు, ఎంత బాగున్నాయో. ఇప్పుడు పాకంలో వేసేసి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. జస్ట్ ఒక 5 నుండి 7 నిమిషాలు ఇలా పాకంలో పెట్టేస్తే పాకం అంతా లాగేసుకుంటుంది. మీకు ఇంకా సాఫ్ట్గా కావాలి అంటే ఒక్కసారి వాటర్లో డిప్ చేసి పాకంలో కూడా వేయచ్చు. ముదురు పాకం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ మరిగితే సరిపోతుంది. లోపల సాఫ్ట్గా జ్యూసీగా భలే రుచిగా ఉంటాయండి పాకం గారెలు. బౌల్లోకి తీసుకుందాం. ఇదండి పండగ రెసిపీ పాకం గారెలు. ఈ పండగ సీజన్ని గోల్డ్ ఆఫ్ సన్ఫ్లవర్ ఆయిల్తో మరింత రుచిగా హెల్తీగా మార్చుకోండి. హ్యాపీ నవరాత్రులు, హ్యాపీ బతుకమ్మ, అలాగే హ్యాపీ దసరా. బాయ్.